చెప్పండి.
అలాగే తండ్రి గారు ఇచ్చిన శిక్షణ ఎలా ఉందో అలాగే ఉంది.
ఉమ్.
నేను ఇక్కడ చదువుకోవడానికి వచ్చా.
ఆ.
మా నాయన రెండు వందల యాభై మూడు మూడు వందలు పంపేవాడు.
ఆ.
బస్తా ఓట్లు అప్పుడు ఏడు రూపాయలు ఏడు రూపాయలు నేను దూనప్పుడు మా గ్రామం వదిలిపెట్టేటప్పుడు హైదరాబాద్ వచ్చేటప్పుడు ఏడు రూపాయల బస్తా ఓట్లతో ఆ బస్తాల వడ్లు అమ్మి నాకు మూడు వందలు రెండు వందల ఎనభయో పంపేవాడు ఇక్కడికి.
ఆ. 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 ఓహో.
సుల్తాన్ బజార్లో ఉండేవాడిని, చదువుకుంటాను.
ఆ. ఏడు రూపాయలు.
ఏడు రూపాయలు బస్తా వడ్లు, ఇప్పుడు పదిహేను వందలు, ఇప్పుడు పదిహేను వందలు.
వా వా నాయన.
ఆ టైంలో వచ్చాను ఇక్కడ. ఇక్కడ బెక్స్ బీరు రెండు రూపాయలు, జర్మన్ బీరు ఇప్పుడు ఐదు వందలు మూడు వందలు ఇప్పుడు బెక్స్ బీరు.
ఆ. ఆ. అబాబాబాబాబాబా. ఇప్పటికి మటన్ తినరా మీరు?
అది ఇప్పుడన్న పార్టీల్లో ఇదే కానీ లేవే
ఆ? ఆ. డ్రింక్ కూడా వేయరా? బీర్లు కనీసం? ఆ?
డ్రింక్ చేస్తే ఇంకేమో చెడిపోతారు.
అంతేనా?
చీచి
వాడు పదివేల బాటలు తాగుతుండు కదా, దాంతో మన యూజా?
తాగరు, తాగరే కానీ అది ఏదైనా ఒక డ్రాప్ ఏదో వేసుకుంటే పర్వాలేదు కానీ నాకు చెప్పిన మాటలు తాగకూడదు.
ఆ. ఉమ్. అక్కడ చూడండి.
తాగితే అంటే అలవా అలవాటు అయిపోయి లంగ్స్ అన్నీ చెడిపోతాయి, ఈ లోపల వస్తువులన్నీ చెడిపోతాయి.
పదివేల బాటలు తాగినా లాభం లేదా? ఆ. ఆ. వామ్మో.
ఏమిటి దాంతో మనకి
అంటే ఇరవై వేల బాటలు తాగినా యూజ్ లేదా?
ఇరవై ఆరు కాదు లక్ష రూపాయలు పెట్టుకున్నా అంతే, అది అది బాడీ పాడు చేస్తుంది లోపల
పోరని అమ్మ, ఇది ఎక్కడ కథ?
పాడు చేస్తుంది.
ఆ.
ఎందుకు చేయాలి ఆ పని?
ఆ.
అందులో మనం తాగుతున్నాం అంటే ఇంట్లో పిల్లలంతా తాగుతారు, ఆడవాళ్ళు తాగుతారు.
ఆ. ఆ.
ఆడవాళ్ళు అయ్యో అయ్యో తాగుడైతే మనకేంటి తాగుడు, బాపన ఫ్యామిలీ కదా ఆల్మోస్ట్, బ్రాహ్మణ కల్చర్.
అవు. ఆ.
అలాంటి అలా ఎలా చేయరు, చచ్చిపోతారు వాళ్ళు ఆ మాటలు చెప్పి.
ఆ. పిల్లలు ఏమనుకుంటారు, ఇరవై వేల బాటలు తాగితే నీకు స్టామినా పెరుగుతుందా, అట్లాంటివి ఏమైనా ఉంటాయా?
ఏ ఏ పిల్లలు కూడా తాగరే, సిగరెట్ తాగరు ఎవరు, మా కొడుకులు ఎవరు సిగరెట్ తాగరు, విస్కీ తాగరు, పరాయి స్త్రీ తాగరు.
ఆ. ఆ. అబ్బాబాబాబాబాబా.
అంత శిక్షణ. అమ్మా ఆరోగ్యం ఆరోగ్యమే కాదు, సమాజాన్ని పాడు చేయకూడదు.
ఆ. ఆ.
మనకేది ఇచ్చాడో భగవంతుడు అది, అంతేకాదు ఏమి చేయడం మీ జీవితంలో అంటే పొరపాటు తెలియక తెలియని రోజుల్లో పొరపాటు చేసి ఉండదు, కానీ తెలిసినాక చేయకూడదు, తెలిసినాక చేయకూడదు.
ఆ. ఆ. అచ్చా అచ్చా. బా.